మూడవ దూత తన పాత్రను నదుల్లోనూ జలధారుల్లోనూ కుమ్మరింపగా అవి రక్తమాయెను. సముద్రంలో రెండవ దూత బోర ఊదినప్పుడు రెండవ దూత బోర ఊదినప్పుడు అమ్మ సముద్రంలో నీరు, సముద్రంలో ఉన్న నీరంతా రక్తమైపోయింది, పీనుగు రక్తం వంటి రక్తమైంది. మీరు చూడండి, ఈ బొమ్మలో చూడండి మీకు. తదుపరి మూడవ దూత బోర ఊదినప్పుడు ఇప్పుడు నదుల్లో ఉన్న నీరంతా కూడా రక్తమయమైంది. నీరు తోడుకోవాలని, నదుల్లో ఉన్న నీరు తోడుకోవాలని వెళ్తే ఆ బిందులోని కానీ ఆ చెంబులోని కానీ ఆ పాత్రలోని కానీ వచ్చేది రక్తం. నీవు ఆలోచించు. మనం చూసినట్లయితే ప్రియులరా, మూడవ అనుభవాన్ని మనం చూసినట్లయితే మూడవ దూత ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, నదుల్లోనూ జన జలధారుల్లోనూ ఆ యొక్క పాత్ర కుమ్మరించగా అవి రక్తమైంది. నదుల్లో రక్తమైంది, నూతులు రక్తమైనాయి, కనుక బావులు రక్తం, ఎక్కడ చూసినా నీరున్న చోటల్లా రక్తమైనట్లుగా మనం చూస్తాం. అప్పుడు ఐదవ వచనం, వర్తమాన భూతకాలములలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. అవును, ఎంతమంది పరిశుద్ధుల రక్తాన్ని నువ్వు త్రాగావు? ఎంతమంది ప్రవక్తల రక్తాన్ని నీవు త్రాగావు, కార్చారు? ఆ కాలంలో ప్రజలు పరిశుద్ధులను చంపేశారండి, ప్రవక్తలను పొట్టబెట్టుకున్నారండి. ప్రియులరా, వారి రక్తం ఘోషిస్తూ ఉంది. ఇప్పుడు అటువంటి రక్తపు నీరు త్రాగవలసిన పరిస్థితి నీ యొక్క జీవితంలో కలిగింది. దీనికి వీరు పాత్రులే. నీవు ఎలాగూ తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడు అని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. జాగ్రత్తగా వినాలి. దీనికి వారు పాత్రులే. నీవు ఎలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడు అని జలముల దేవదూత. జలముల దేవదూత అంటే జలములను కాపాడే కోఆర్డినేటర్, జలములను కాపాడే అధికారి, జలముల దేవదూత. మనం ఇంతకుముందు చదివాం కదా, వాయువులను బిగబట్టే, వాయువులను సంరక్షించే దూత. వాయువులకు ఒక దూత, జలములకు ఒక దూత. ఆ రీతిగా మానవునికి ఉపయోగపడే వాటిని సంరక్షించే దూతలను దేవుడు ఏర్పాటు చేశాడు. జాగ్రత్తగా వినాలి. నీకు ఉపయోగపడే నీరును కాపాడటానికి దేవుడు ఒక దూతను ఉపయోగించాడు. అగ్ని కాపాడటానికి దేవుడు ఒక దూతను ఉపయోగించాడు. వాయువును కాపాడటానికి అనగా గాలిని కాపాడటానికి దేవుడు ఒక దూతను నియమించాడు. కానీ దేవుడు ఈ దూతలను నియమించాడు. కానీ ఈ ఈ కాలంలో మనుషులు దేవుణ్ణి మర్చిపోయి ఈ దూతలను పూజిస్తూ ఉన్నారు.
వరుణుడు దేవుడని, అగ్ని దేవుడని, వాయుదేవుడని ఆయా రీతిగా అసలు సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచి సృష్టికర్త ద్వారా పోషించబడే వీటిని పూజించే ఓ మానవుడా, సృష్టికర్తను విడిచి సృష్టిని పూజిస్తావా? ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ, it is a brainstorming session. నీ సృష్టికర్తను నువ్వు పూజించాలి. సృష్టికర్త చేసిన సృష్టిని పూజించి నీ జీవితంలో అమాయకుడుగా అజ్ఞానివిగా మిగలవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. సృష్టికర్తను నీవు పూజించు. అందుకనే అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని.
కానీ చాలామంది మీరు ఆలోచిస్తే మనము దేవుణ్ణి తిరస్కరించిన మన జీవితాలు, మన మాటలు, కుటుంబము, వైవాహిక జీవితాన్ని బట్టి దేవుణ్ణి తిరస్కరించిన ఆయన అంగీకరించే దేవుడుగానే ఇంకా మన జీవితాల్లో ఉన్నారు అనేది గ్రహించాలి. ఆయన సమస్త మూల్యాన్ని, మీకు అన్నీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు కదా, సమస్త మూల్యాన్ని ఆయన చెల్లించారు. He took all the sorrows, he took everything on him and he paid the penalty what we have to pay. మనం చెల్లించాల్సిన మూల్యమంతా సమస్తాన్ని ఆయన తీసుకొని ఆయన చెల్లించినప్పటికీ కూడా ఈరోజు ఇంకా తిరస్కరిస్తున్నాం. రిజెక్షన్ కదా. ఏదైనా సంబంధం తిరస్కరింపబడ్డా, ఉద్యోగంలో రిజెక్షన్ లెటర్ వచ్చినా, వీసాలో రిజెక్ట్ అయినా, ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ మీరు చెప్పండి, వర్ణాతీతమా బాధ? వర్ణించలేం, వర్ణాతీతం. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్ కానీ, ఆ డిసప్పాయింట్మెంట్ కానీ, లేకపోతే ఫలానా ఫలానా మన జీవితాల దుఃఖాన్ని మనం తట్టుకోలేం. మనం ప్రేమించిన వారు మనల్ని తిట్టినప్పుడు, మనం ప్రేమించిన వారు మనం చెప్పింది చేయనప్పుడు, మనం ప్రేమించిన వారు మన ముందే పాడైపోతే పరిస్థితులుండి అయ్యో నేను చెప్పింది తిరస్కరించారన్నప్పుడు మన జీవితాలు ఎంత బాధ, తట్టుకోలేం. ఈరోజు యేసు ప్రభువారు కూడా మన జీవితాన్ని చూసినప్పుడు అదే అనుకుంటున్నాను. మనం అహానికి స్థానం ఇచ్చినప్పుడు, అసూయకి స్థానం ఇచ్చినప్పుడు, మనం అనుమానానికి స్థానం ఇచ్చినప్పుడు, మన జీవితాలు స్వనీతి పరులుగా జీవించి అందరు పాపులనే ఆలోచనలో మనం జీవించి క్రీస్తు యొక్క రక్షణని మనం తృణీకరిస్తున్నప్పుడు మనం పొందే గాయాలు, మనం పొందే బాధ ఆయన కూడా బాధపడుతున్నారు అనేది గ్రహించాలి. ఆయన ఈ లోకంలోకి వచ్చింది ఆయన ఏదో బాధలతో రాలేదు, బాధపడుతున్న వారిని ఆదరించడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఈ లోకంలో ఆయన స్వేచ్ఛ ద్వారా వచ్చారు. ఆయననే ప్రాణం అర్పించాలి కాబట్టి ఆయన వచ్చారు. ఆయనను ఎవరు ఒత్తిడి చేయలేదు, ఏం లేదు. ఈ లోకంలో ఉన్నప్పుడు there was nothing. ఆయన జీవితంలో మీరు గ్రహిస్తే పాపము లేదు, పరిశుద్ధుడైన జీవితం, ఆయనకి ఏ భారము లేకపోతే ఫలానదే. ఆయన వచ్చింది ఒక బాధ్యత, మనము నశించిపోతున్నాం, మనల్ని రక్షించాలనే బాధ్యతతోనే ఈ లోకంలోకి వచ్చారు. ఆయన సిలువను ఒక బలిపీఠంగా చేసి ఆ అర్పించవలసిన ఆ త్యాగము ఆయననే అర్పింపబడి మన జీవితాల్లో ఉన్న మూల్యాన్ని ఆయన చెల్లించారు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ బిల్లులో చూడండి, మీరు అందరికీ తెలుసు, ఈ బిల్లును చూస్తే మీకు అర్థమవుతుంది. బిల్లు అంతా మీరు ఒక్కసారి చదివితే మీకు అర్థమైపోతుంది ఈ బిల్లులో ఏ విధంగా అన్నిటిని పే చేశారు కదా. మనం ఎక్కడైనా హోటల్కి వెళ్ళినప్పుడు పెద్ద బిల్లు అయిందనుకోండి, పెద్ద బిల్లు ఎవరన్నా వచ్చి నేను కడతానులే అని అంటే అబ్బో, అది కట్టారని తెలిసినా వారిని మనం తృణీకరిస్తున్నామంటే ఎంత బాధ ఉంటుంది, మీరు ఆలోచించండి. ఈరోజు యేసుప్రభుని తృణీకరించడానికి వడ్రంగి కుమారుడని, ఆయన చేసే కార్యాలలో ఆయన నమ్మకుండా ఆయన సాతానుడి ద్వారా నడిపింపబడాడని ఏ విధంగా వారు తృణీకరించారు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఆ విధంగానే మనం తృణీకరిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు దేవుడు ఏ విధంగా మనల్ని లోకంలో ఉండమన్నారో తెలుసా? ఈ వీడియోని చూడండి. ఈ దేశము పేరు చెప్పలేను కానీ ఈ దేశము యేసు ప్రభువాన్ని నమ్మరు, తృణీకరించారు. కేవలం ఆయన ఒక ప్రవక్త అనే విధంగా ఉంటారు. కానీ ఈ దేశంలో చీకటి, ఎప్పుడు చూడండి చీకటే ఉంటుంది, కరెంట్ ఉండదు సరిగ్గా. ఈ చీకటికి వెళ్ళిన పరిస్థితుల్లో వారు ఏం చేశారంటే సూర్యుడి నుంచి వచ్చే వెలుగుని ఒక అద్దంలో పెట్టి ఆ అద్దంలోంచి వచ్చే వెలుగు ద్వారా ఆ షాపు, ఆ చీకటిని అంతా ఆ షాప్లో తొలగించే విధంగా ఆ వెలుగుని దాన్ని ఆ విధంగా చేశారు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా యేసయ్య కోరుకునేది అది. ఆయన యొక్క నీతి మన జీవితాల్లో ప్రకాశించే విధంగా, మన జీవితాల్లో ఆయన వెలుగుతో నింపబడి ఇతరుల చీకటి జీవితాల్లో ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించే విధంగా చెయ్యాలని కోరుకునేది దేవుడు.